Telangana వ్యాప్తంగా అన్ని వాహనాలకు హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేట్లను తప్పనిసరి చేస్తూ రవాణా శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. 2019 ఏప్రిల్ 1కి ముందు రిజిస్టర్ అయిన అన్ని వాహనాలు కూడా ఈ ఏడాది సెప్టెంబర్ 30వ తేదీలోగా హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్స్ అమర్చుకోవాలని గడువు విధించింది. ఇక నిర్ణీత గడువు నాటికి హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేట్లు అమర్చుకోని వాహనదారులపై మోటారు వాహన చట్టం ప్రకారం చర్యలు తప్పవని హెచ్చరించింది. వాహనదారులు హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ కోసం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలని సూచించింది. ఇక నిర్ణీత గడువులోగా నెంబర్ ప్లేట్స్ అమర్చుకోని వాహనాలకి బీమా రెన్యువల్ను అనుమతించరాదని ఆయా సంస్థలకు మార్గదర్శకాలు జారీ చేశామని రాష్ట్ర రవాణా శాఖ అధికారులు తెలిపారు. కాలుష్య సర్టిఫికేట్ సైతం జారీ చేయబోమని స్పష్టం చేశారు. హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ కోసం అధికారిక వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చని వెల్లడించారు. ఇక బైక్లకు 320 రూపాయల నుంచి 380 రూపాయలు, విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న బైక్స్ కు 400 రూపాయల నుంచి 500 రూపాయలుగా నిర్ణయించారు. అలాగే కార్లకు 590 రూపాయల నుంచి 700 రూపాయలు, విదేశాల నుంచి దిగుమతి చేసిన కార్లకు 700 నుంచి 860 రూపాయలుగా వసూలు చేయనున్నారు. ఇక ఆటోలకు 350 నుంచి 450, వాణిజ్య వాహనాలకు 600 నుంచి 800 రూపాయల చొప్పున ధరలు నిర్ణయించారు.